Welcome to star news. ప్రజలు జ్వరాలను నిర్లక్ష్యం చేయొద్దని మాధవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యురాలు టి సింధు సూచించారు. సోమవారం తాడేపల్లిగూడెం మండలం మాధవరం పిహెచ్సిలో మీడియాతో మాట్లాడారు. జ్వరం వస్తే ముందుగా రక్త పరీక్షలు చేయించాలన్నారు. ఆర్ఎంపీ సేవల కంటే ప్రభుత్వ వైద్య సేవలను వినియోగించుకోవాలన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, పాము కుక్కకాటుకు వ్యాక్సిన్లు అందుబాటులో ఉన్నాయన్నారు.
మీరు ఈ రోజున మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రజల ఆరోగ్యం గురించి ఒక అవగాహన మేము కల్పించాలనే ఉద్దేశంతో మేము మాట్లాడడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు వర్షాలు ఎలాగ వస్తున్నాయో, సీజనల్ వ్యాధులు ఎలా వ్యాపిస్తున్నాయో మీ అందరికీ తెలిసిందే. మీరు అందరూ అప్రమత్తంగా ఉండాలండి. మీరు ఏ జ్వరమైనా మీరు నిర్లక్ష్యంగా ఉండడానికి లేదు. అలాగే జలుబులు, దగ్గులు, ఇలాంటి వైరల్ జ్వరాలు, డెంగ్యూలు, మలేరియాలు అన్ని చోట్ల వ్యాపిస్తున్నాయి. ఎన్నో సందర్భాలు చూస్తున్నాం. ఒక జ్వరం వచ్చి అందరికీ స్ప్రెడ్ అయిపోయి ఇలాంటి పరిస్థితులు ఎన్నో ఉంటున్నాయి. కాబట్టి ఏ జ్వరాన్ని నిర్లక్ష్యంగా తీసుకోవద్దు. మన పిహెచ్సి పరిధిలో అన్ని రకాల పరీక్షలు, అన్ని రకాల రక్త పరీక్షలు మేము చేస్తున్నామండి. అప్పుడు అవైలబుల్గా ఉంటున్నాం ప్రతిసారి మేము. అలాగే నైట్ డ్యూటీస్లో కూడా ఏమైనా ఎమర్జెన్సీ కేసులు వస్తే సిస్టర్లు ఉంటున్నారు. 24/7 పిహెచ్సి రన్నింగ్లో ఉంటుందండి. మీరు అందరూ గమనించాలి. కాబట్టి ఏ జ్వరం వచ్చినా ముందు వచ్చి రక్త పరీక్షలు చేపించుకోండి. అలాగే ముందు ఆర్ఎంపీల దగ్గర ట్రీట్మెంట్లు తీసేసుకుంటున్నారు. మనం ఈ పరిధిలో ఉంటున్నాం కాబట్టి మా సేవలు, రక్త పరీక్షలు కానీ మా డాక్టర్ సేవలు కానీ మీరు అందరూ వినియోగించుకోవాలండి.